హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. My channel కొత్తగా ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు చికెన్ చేస్తున్నాను. యాక్చువల్గా చికెన్లో మనం బాగా బాగా కడిగిన తర్వాత కొంచెం కారం కలుపుకోవాలి. కారం కలుపుకున్న తర్వాత ఫ్రెండ్స్, తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంటే మనం గల్లుప్పు వేసుకోవాలన్నమాట. గల్లుప్పు వేసుకుంటే మనం చికెన్లో చాలా బాగుంటుంది. గల్లుప్పు వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఆయిలు, కొంచెం పెరుగు, నిమ్మకాయ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చికెన్ మనకి హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకుంటేనే మనకి చికెన్కి ముక్కలకి బాగా పడుతుంది ఫ్రెండ్స్. అప్పుడు మనకి ముక్కకు కూడా టేస్ట్గా అనిపిస్తుంది ముక్క కూడా. అందుకనే ముందు మనం చికెన్లో ఉప్పు, కారం, పసుపు, నూనె, పెరుగు అండ్ నూనె అన్నీ వేసి ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకున్న తర్వాత బాగా చేత్తో కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంటే చేత్తో ఎందుకు కలుపుకోవాలంటే చేత్తో బాగా కలుపుకుంటే బాగా మిక్స్ అవుతూ ఉంటుంది. అదే స్పూన్తో కలిపితే మనకి అవ్వదు ఫ్రెండ్స్. అందుకని చేత్తో బాగా మిక్స్ కలుపుకోవాలి. తర్వాత పెరుగు వేయాలి. పెరుగు వేస్తే ఎందుకంటే టేస్ట్గా ఉంటుంది, ముక్క కూడా చాలా బాగుంటుంది. నేను యాక్చువల్గా ఆంధ్ర స్టైల్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి. Thank you friends. బాగా మిక్స్ చేయాలి. అలా చేత్తో బాగా మిక్స్ చేస్తున్నాను చూడండి. అలా మిక్స్ చేస్తూ ఉంటే మనకి ముక్కకి ముక్క పడుతుందనమాట, బాగా బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ అలా మిక్స్ చేసిన తర్వాత మనం దాన్ని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అలా చేస్తూ ఉండాలి. ఒక 10 నిమిషాలు అలా కలుపుకోవాలి. ఎందుకంటే మనం బాగా శుభ్రంగా చేసాం కదా. తర్వాత దాన్ని తీసుకొని పక్కన పెట్టాను. తర్వాత సన్నగా ముక్కలు కట్ చేసుకొని పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ 2-3 అయితే సరిపోతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే తీయగా ఉంటుంది. తర్వాత మనం మసాలా రెడీ చేసుకుంటాం. దాంట్లో ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, గసగసాలు. ఆంధ్ర సైడ్ అయితే ఇలా చేస్తారు ఫ్రెండ్స్, ఎందుకంటే గ్రేవీగా ఉంటుంది, ముక్క కూడా బాగా పడుతుంది ఫ్రెండ్స్. తర్వాత దాన్ని మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఫ్రెండ్స్, తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కళాయిలో ముందుగా ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం ఎర్రగా అవ్వాలి. దాంట్లో సాల్ట్ వేసుకుంటారు. తర్వాత ఈ ముక్కలు హాఫ్ అన్ అవర్ అయింది కదా, మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఆ ముక్కలు దాంట్లో వేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే గ్రేవీ వచ్చింది చూడండి. హాఫ్ అన్ అవర్ కలుపుకొని మనం ముక్కకు పెట్టుకున్నాక గ్రేవీ వచ్చింది చూడండి. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆంధ్ర స్టైల్ అయితే చాలా బాగుంటుంది చికెను. ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you friends, thank you so much. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కూడా పైకి వస్తుంది చూడండి. ఒకసారి మనం ఆయిల్ మనం వేసిన తర్వాత స్పూన్తో తిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే అవి ముక్కకి పట్టిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనం హైలో పెట్టుకోకుండా లోలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే లోలో పెట్టుకుంటే ముక్క తొందరగా ఉడికినట్లు తెలుస్తుంది, గట్టిగా ఉండదు ముక్క కూడా. తర్వాత దాన్ని తీసుకొని ఒక క్యాప్ అయితే పెట్టుకుంటాం, ఎందుకంటే ఆవిరి పోకుండా ఉంటుంది. తర్వాత ముక్క ఉడికిందా లేదని ఒకసారి చెక్ చేస్తున్నాం. తర్వాత మనం ముక్కకి మసాలా వేయాలి కదా, కొంతమంది ముందే వేసేసుకుంటారు. నేనైతే ముందే వేయకుండా తర్వాత ముక్క ఉడికిన తర్వాత గసగసాలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయలు, జీలకర్ర, అల్లం, ఎల్లుల్లిపాయలు అండ్ ఇది కూడా వేస్తారు, లవంగాయలు అన్నీ వేసిన తర్వాత మిక్సీ పట్టిన పేస్ట్ మొత్తం వేసుకుంటాము. తర్వాత కొంచెం దాన్ని బాగా తిప్పుకుంటాం ఫ్రెండ్స్. తిప్పుకున్న తర్వాత మనం దాన్ని మిక్స్ చేస్తూ ఉంటాం అనమాట. చేత్తో కాగా స్పూన్తో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అవి ముక్కకే పట్టాలి కదా. 10 నిమిషాలు అవుతుంది, ముక్క పట్టిందా లేదా అని చూసుకోవాలి. తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ ఆవిరిపోకుండా మళ్ళీ మూత పెట్టేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆవిరిపోతే మొత్తానికి వాసన పోతుంది. తర్వాత నా దగ్గర ఇంట్లో కొత్తిమీర లేదు, పుదీనా వేసేసాను. పుదీనా వేస్తే టేస్ట్గా కూడా ఉంటుంది. ఈరోజు మా అన్నయ్య గారు కూడా భోజనానికి వస్తున్నారు, అందుకనే రేపు సుబ్బరాయ షష్ఠి, అందుకని నేను రేపు తినరు ఎవరు, పిల్లలు ఈయన తినరు, నేనైతే తినను కాబట్టి వాళ్ళ కోసం చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. పుదీనా కొత్తిమీర కూడా వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకొకటి వచ్చేసరికి మనం పెట్టాలి, మూత పెట్టాలి, ఎందుకంటే ఇప్పుడే కదా పుదీనా వేసింది, దానివల్ల మనకి బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇంటికాడ కూడా, ఒకసారి చూసి లైక్ చేయండి నచ్చితే. Thank you friends. మళ్ళీ అవి చూడండి, మనం అంతా వేసిన తర్వాత ఆయిల్ కూడా బయటకు వస్తుంది చూడండి, ముక్క ఉడుకుతున్న అర్థం అనమాట. నేనైతే టేస్ట్ చేయలేదు కదా, కొంచెం సాల్ట్ అయితే లాస్ట్లో అయితే సాల్ట్ అయితే సరిపోలేదు. ఒకసారి అయితే చెక్ చేయండి, ట్రై చేయండి ఒకసారి అయితే ఇంట్లో కూడా ట్రై చేయండి. చూడండి అసలు బుడగల్లాగా వస్తుంది. మనకి ఎప్పుడైనా నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఆ టేస్ట్ ఉంటుంది. మటన్లో మాత్రం వేయకూడదు ఆయిల్, ఎందుకంటే కొవ్వు ఉంటుంది కాబట్టి, కొవ్వు ఉంటే మనకి <clears throat> ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చికెన్లో కొంచెం వేసినా ప్రాబ్లం లేదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా బుడగలు వస్తున్నాయో, ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి.
నచ్చితే లాంగ్ అనుకుంటున్నారు, అంటే నేను నా ఛానల్ పోయింది, దానివల్ల మళ్ళీ నేను స్టార్ట్ చేశాను ఏదో ఒకటి చేద్దామని. చూడండి ఫ్రెండ్స్, thank you friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మరికొన్న వీడియోలతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ ఛానల్ అయితే పోయింది, <laughs> రెండో ఛానల్ స్టార్ట్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.